ఈ ప్రాంతం ప్రజల ప్రజల్లో విశ్వం విశ్వం చిమ్ముతున్నావు నీకు ఎవరిచ్చారు అధికారి రాయలసీమ నా కొడక ఇక్కడ ఎవరిచ్చారు నీకు అధికారం ఇక్కడ యువతలు పాడు చేస్తున్నావు కులం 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 వేరేది లేదేవి తప్పది దానివల్ల నువ్వేం సాధిస్తావు ఎంత కావాలండి మనిషికి తినటానికి వంద రెండు వందల తింటాల్ జీవితాంతం అంతే లతా మంగేష్కర్ ఏం చెప్పింది చెప్పంటారు ఒకసారి నా దగ్గర అన్నీ ఉన్నాయి నేను హాస్పిటల్ బెడ్డు ఉన్నాను ఉన్నాను అనుభవించలేకపోతున్నాను నేను చాలా బాధపడితో డబ్బులు విపరీతంగా ఉన్నాయి నేను తిని తినలేను నేను తాగలేను నా ఐసీయూలో వెంటిలేటర్ ఉన్నాడు చివరి రోజులు చెప్పిన మాట అది ఎంత కావాలండి మనకి ఒక కుటుంబం నడవటానికి ఎంత కావాలి ఒక లిమిట్ ఉందా మిమ్మల్ని నమ్మారు పార్టీ నమ్మారు ఎంట్రీ రావాలని నమ్మి వచ్చారు నమ్మొచ్చినప్పుడు మీరు ప్రజల కోసం చేసేవాళ్ళు అయితే ఎన్టీ రామారావు ఎట్లా ఇచ్చారండి టికెట్లు ఎట్లా ఇచ్చారో డబ్బులు తీసుకొని ఇచ్చారా చెప్పబయ్యా లోకేష్ నువ్వు ఆయన మనవడి ఇక్కడ మా నాన్న నలభై సంవత్సరానికి రాజకీయాలు ఉన్నారు నేను చేయాలంటే ఎన్నైనా చేయొచ్చు అవినీతులు ఒక్క రిమార్క్ చూపించాయా ఒక్క రిమార్క్ చూపించు మాట్లాడు నన్ను పూర్తిగా పైనుంచి కింద దాస్తాను ఒకళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాను చెప్పమను నువ్వు ఎంటి రామారావు మనవడవయ్యా భగవంతుడు అదృష్టవాది క్రియేట్ నీకు ఎన్టీ రామ మనవడక పుట్టావు ఎందుకయ్యా చీపు డబ్బులు తీసుకుంటావు నువ్వు మీ తాతగారు ఎట్లా ఇచ్చేవారంటే నా చిన్న చిన్నప్పుడు ఒక విద్యావంతుడికి ఇస్తారు సీటు ఒక నియోజకవర్గంలో ఇంకో ఒక డాక్టర్ వైద్యం చేసేవాళ్ళకి ఇస్తారు ఒక వ్యాపారస్తులు చూస్తారు చూసి పది మందిని అడిగి ఆయన మంచి పేరే ఆయన మంచి మనిషి అండి అంటే ఇస్తారు రూపాయి తీసుకోవాలా కానీ ఈరోజు డబ్బులే కావాలి నీకు డబ్బులే డబ్బులు నీకు నీ పది పార్టీ చుట్టూ తిరగాలి జనం నేను ఎందుకంటే వివరణ చెప్పాలనుకోండి నేను అడిగిన దానికి అవినీతి గురించి నువ్వు డబ్బులు తీసుకున్నావు లేదా ఫైబర్ నట్ల స్కామ్ గురించి చెప్పమంటే ఏ విషయం రెండు రోజులైంది ఇలా పద్నాలుగు తారీఖు రాష్ట్ర స్టేట్ పార్టీ ఆఫీసులో చాలా మేధావులు పెద్ద పెద్దలు చాలా సీనియర్లు ఉన్నారు సీనియర్లు మరి వాళ్ళన్నా బయటికి రావాలిగా నిజాలేంటి చెప్పాలిగా మనకి ఎందుకు లేదనుకుంటారేమో సరే సీనియర్లు కాబట్టి జూనియర్ మేము మంత్రులు చేసిన ఉన్నారు వాళ్ళకి సబ్జెక్ట్ తెలుసుగా నేను ఎంతటి వాడినంటే నేను చిన్నవాడిని నాకేం తెలియదు నాకు అనుభవం లేదు నేను వాస్తవం నేను ఒకటే ఒకటి నమ్ముకున్న దేవుణ్ణి నేను వాస్తవాలు మాట్లాడతా నేను వాడను నాకు అవసరం లేదు నాకు జవాబు ఇవ్వండి ఈరోజు నన్ను చేశావు ఏం చేశారు వాళ్ళు రెండు రోజుల నుంచి దా మా చెల్లెల్ని పిలిచుకెళ్ళారు నీకెందునో మాట్లాడు మాట్లాడనున్నాడు అన్నాడు ఆ వంటది నాకు ఆ వంటది నాకు టికెట్ ఇవ్వలేదని వాళ్ళు నీ టిక్కెట్ అవ్వడగలి బొచ్చు టిక్కెట్టు తెలుగుదేశం టికెట్ తీసుకుని అంటే పిచ్చినా కొడుకులు గెలవదు అరే నిన్న కాక మొన్న బారసార్ది గారి దగ్గర తలాయ పది కోట్లు ఇస్తున్నారుగా బోడే ప్రసాద్ గారు నమ్మేరైనా నమ్మే ఐదు వేలు ఐదేళ్ళు పనిచేశాడు నీకు కళ్ళబందం కనపడుతుందండి పొద్దున్న పదింటికేమన్నా బాబు గారిని కలుగుతారు సాయంత్రం ఏమన్నా ఇన్ని యోగడం ఆపి చేసేది ఏంటైనా అరే కమాన్ టాక్ వై డోంట్ యు టాక్ నువ్వెందుకు చెప్పరావు ఎందుకు మాట్లాడవు నీకెందుకు భయం ఇప్పుడు మా కుటుంబం అన్నావు వైఎస్ రెడ్డి గారిని ఇట్లాగా చేసావు జగన్మోహన్ రెడ్డి ఇట్టా చేశావు నాని వాళ్ళ కుటుంబం ఇట చేసావు నేను ఒంటరి వాడిని అని చెప్తున్నా మొట్టమొదటి నుంచి ఆమె వచ్చి మా సిస్టరు మొట్టమొట్ట రెండు పెళ్ళిళ్ళని మరి మూడోది కూడా నాకు తెలియదు అది రెండో పెళ్ళికి మాత్రం వెళ్ళాను కుటుంబం సమయం కుటుంబంలో అందరం ఒకటే కాబట్టి వెళ్ళాము మా రోజు మా డాక్టర్ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళారంట వెళ్ళి మరి ఏం చెప్పారు తెలియదు ఏం చెప్పినా నా గురించి చెప్పమండి ఈ రోజు నుంచి రాయపాటి శైలాజ గురించి నేనేం మాట్లాడాను దయచేసి ఆమె ఏం చెప్పుకుంటా నేను వెదవనో కుక్కనో పందినో అనుకోమనండి మా డెబ్బై పెద్ద కుటుంబం అండి డెబ్బై మంది ఉన్నారు అందరిని తీసుకొని ఊరేక మనం నేనేమన్నా నేను నీ కుటుంబం నాతో ఉందని చెప్పాను మీరు అందరు మీడియా సాక్షి మొన్న ఏమన్నా నేను ఒక్కడనే అన్నా లేదు చెప్పండి నేను ఒక్కడనే నాకెవరు లేరు వయసు అయిపోయింది అనుకోండి లేదా వాళ్ళ పార్టీ ఇష్టం లేదనుకోని ఏమైనా అనుకోండి నేను ఒక్కడనే మా చిన్నాను చెప్పాను అని చెప్పలే అన్నాడు నేను నో కామెంట్ ఇప్పుడు అప్పుడు ఆమె మాట్లాడిందని నేను మాట్లాడతా రేపు ఆమె మాట్లాడుతుంది మళ్ళీ నేను మాట్లాడాలి అంటే ఒక సీరియల్ రన్ అయింది ఒక కుటుంబం గురించి ఒక కుటుంబం గురించి సీరియల్ రన్ చేయాలని చంద్రబాబు నాయుడు పై నుంచి కూర్చున్నా హా హా అన్నట్టు నేను అడిగిందా అని చెప్పయా అన్న నేను టికెట్ ఆశించా అన్న అమ్మాయి చెప్పింది నేను టికెట్ ఆశించలా నేను వద్దనుకొని కూర్చున్నా ఇంట్లోనే కూర్చున్నా పార్టీ గడప తక్కలేదు ఆ యోగాలకి నేను ఒక్క రోజు వెళ్ళా పరామర్శంగా వెళ్ళలేదు నేను అంత ఉన్నా మా నాన్నగారు చూసి నాగా పెద్దలను గౌరవించి ఆగా మన వద్దు వద్దు అన్న నువ్వేం చేస్తున్నావు జేఏసీలో యాక్టివ్గా పని పార్టిసిపేట్ చేసే డబ్బులు ఏం చేసావు నాకు చెప్పక్కర్లా నేను ఒక సంచలన వార్త చెప్తున్నా జేఏసీ స్థాపించి స్థా చంద్రబాబు నాయుడు గారి చేత స్థాపించబడినది ఆయన డోలు తోటి డబ్బులు తీసుకొని కానీ ఎంతమంది పాప నిజంగా దారి పొడుగుతా వాళ్ళకి భోజనాలు అన్నీ చేశారు వీళ్ళకి ఎంత డబ్బులు వచ్చినాయి నువ్వు పుస్తకాలు రాశావా పలానా వ్యక్తిని తెచ్చారు పలానా వ్యక్తి ఇంత బంగారం వచ్చి రాశావా చూపించుకో మీడియా చూపించు నీ నీ నిజాయితీ నిరూపించుకో బాబు గారు ఎంత వాటా లోకేష్ ఎంత వాట నీకంత ఇష్టం ఉంటే పోయి అక్కడే ఉండు నువ్వు ఇప్పుడు వస్తే ఇక్కడ లేవు ఒక్కడే అక్కడే ఉండు కానీ ఖబర్దార్ నువ్వు ఇదే నన్ను ఏమైనా తిట్టు అమ్మ మా మనందరం ఒకే బ్లడ్ రిలేషన్ ఏమేమి తిట్టు నో ప్రాబ్లం నేను చేసే ప్రవర్తన బాగాలేదంట నేను ఉన్నది ఉన్నట్టు అడుగుతున్నాను సమాధానం చెప్పాల్సి వాళ్ళు నువ్వు నువ్వేంది సమాధానం చెప్పాల్సి వాళ్ళు అసలు నీకేం ఇంట్రెస్ట్ నా ప్రవర్తన బాగాలేదు అంతే కదండి ఏమన్నా అడగండి మీరు ఆమె ఉందో నా తెలీదు మీరు ఆమె ఏమందో అందరు కలిసి ఒకసారి అడగండి ఇంక ఈ నేను రాయపాటి శైలజ గురించి నేను మాట్లాడను ఆమె వేసుకుంటే రీళ్లు రీల్ వేసుకోండి కుటుంబం మొత్తం తీసుకెళ్తుందా లేకపోతే పెయిడ్ ఆర్టిలిస్ట్ని పెట్టుకున్నా ర్యాలీ చేయమని ధర్నా చేయమనండి ఈ ఊర్లో గొడ్డుపోయిందా తెలుగుదేశం పార్టీ లేదా ఆమె పక్కన తిరగమనండి ఇంకా మనగాడు ఎవరు లేరా జిల్లాలో నాకు సమాధానం చెప్పయా నాకు ఏంటి ఎందుకు నాకు సమాధానం చెప్పు అవినీతి గురించి చెప్పు రా నేను నీ నియోజకవర్గంలో దేవుడి దేవుడు అన్నం పెడతారా ఇద్దరం కలిసి చెప్పు నువ్వు తీసుకోలేని చెప్పు నీకు వంగి నమస్కారం పెడతాను లోకేష్ దిస్ ఈజ్ మై ఛాలెంజ్ నువ్వు గెలవవు అక్కడ ఈరోజు ఎంతమంది ఫోన్ చేస్తారండి పద్మశాలీలు అక్కడ ఉండేవాళ్ళు పెద్ద నాయకులు ఎంతమంది ఫోన్ చేశారు ఏమండి మా కళ్ళు తిరిపించారండి మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి అండి వస్తానమ్మా సమయం వచ్చినప్పుడు వస్తాను ప్లీజ్ ఇప్పుడు నేను రాలేని పరిస్థితి అని చెప్పి చెప్పాను ఒకటే మాట చెప్తున్నాను రాయపాటి శైలిజ మీరు ఏం చెప్తా మీరు ఏం రాసుకున్నా నాకు నా ఐ డోంట్ కేర్ ఐ డోంట్ కేర్ ఊషి ఆ ఇంటి పేరేంటి సార్లు మారిన ఇంటి పేరు ఇప్పుడు అసలు ఇంటి పేరేంటి ఇంకా రాయపాటితో కంటిన్యూ అవుతుందా పుట్టింటి పుట్టింటి పేరుతోనే కంటిన్యూ అవుతుందా ఇప్పుడు ఆ ముగ్గురులో ఏది ఏది సెలెక్ట్ చేసుకుంది మూడింటి పేర్లలో చెప్పమనమ్మా ఇది నాక ప్రతి మనిషికి ప్రతి మనిషికి వచ్చే డౌట్ ఇది ఐ డోంట్ కేర్ ఏం చేసుకుంటా చేసుకోమను ఏం చెప్పుకుంటా చెప్పుకోమను ఓకే ఈ రెండు అంశాలండి ఒకటేమో ఆ థ్రెట్ గురించి ఒకటే మా సిస్టర్ గురించి చెప్పడం జరిగింది థ్రెట్ గురించి నేను ఐ డోంట్ కేర్ నేను లెక్క చేయను ఎవడొస్తాడు చూ రమ్మను నేను స్థానికును ఇక్కడ లొకేషన్ వస్తాడు రమ్మను లేకపోతే మనుషులు తెలుగు యువత వాళ్ళు వీళ్ళు ఇదేదో ఇదిలో నేను ఆల్రెడీ పేర్లు కూడా మెన్షన్ చేసి ఎవరేం చేస్తున్నారో కూడా పేర్లు మెన్షన్ చేసి లెటర్ ఇచ్చాను మీరు కావాలని ఫోటో తీసుకోండి కంప్లైంట్ ఫార్వర్డ్ చేశానండి నాకు డబ్బు మీద ఆశ లేదు మా అమ్మాయి పెళ్లి చేశాను సెటిల్ అయిపోయింది డాక్టర్ మా అల్లుడు గారు సెటిల్డ్ మా అబ్బాయి ఒక పెళ్లి చేయటం మిగిలింది అది ఒకటే బాధ్యత ఏమండి నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదండి వాళ్ళు ఇంకా అవినీతి గురించి అడుగుతున్నాను వైసీపీ టికెట్ కోసం కాదండి కసేపతి పక్కన పెట్టండి వైసీపీ వాళ్ళు వద్దంటే నేను టికెట్ ఇవ్వకపోతే నాకే నేను నేను రెడీ అని చెప్పానుగా ఏ పని అని చేస్తాను గుర్తింపు గౌరవం ఏమన్నా అంతే టికెట్ టికెట్ అంటే టికెట్ అడిగానా నేను ఏమన్నా ఏంటి ఎలాంటి వ్యాఖ్యలు చేస్తా అంటే అవినీతి గురించి మీరు సపోర్ట్ చేస్తున్నారా లోకేష్ని అవినీతి గురించి మీరు సపోర్ట్ చేస్తున్నారా మీరు ఎందుకు అడగరా అండి ఆయన చెప్పిందాంట్టు నిజం ఉందా లేదా చెప్పండి అడగచ్చారుగా ప్రజల తరఫున మీరు ఉన్నారుగా మీడియా మీరు అడగాలి కదండి మీ ధర్మం చెప్పండి సార్ ఎందుకు అడగరు నేను పన్నెండు తారీఖు అడిగాను ఇప్పుడు దాకా ఎవరైనా మీడియా వాళ్ళు ఎందుకు అడగరు ఎందుకు అడగరు నేను ఆరోపణ చేస్తున్నాను కరెక్టే అది నిజమా కాదా చెప్పాలిగా ఆయన కాకపోతే ఆయన కింద కింద చెప్పాలిగా చూపించండి సార్ మీడియాకే చూపించండి నాకొద్దు వెబ్సైట్లో పెట్టి అందరు చూపించండి నేనేమంటానో చూపిస్తే మంచిదేగా నా నాకున్న డౌట్ నాకుంది అది చంద్రబాబు నాయుడు గారు బినా కంపెనీ కంపెనీ అది అనుకుంటున్నాను నేను చూపించండి దాంట్లో ఏ అకౌంట్ ఏ అకౌంట్కి వెళ్ళి ఎవరిచ్చారు డబ్బులు ఒక లక్ష రూపాయలు ఇచ్చారనుకోండి వాడి పేరు ఉందా లేదా చూడండి ఐటీ రిటర్న్స్లో ఉంటుందిగా ఇప్పుడు ఆల్రెడీ జరిగి రెండు సంవత్సరాలు అయింది కదండి ఉంటుందిగా చెప్పనండి నేను కరెక్టే నేను కరెక్టే నేను కరెక్టే అంటున్నాను చూపించి చూపించి ప్రజలందరూ చూపించండి సంతోషిస్తా మంచిదే ఓ మంచిదే నేను కనుక పొరపా పొరపాటు పడి నేను మాట వెనక తీసుకుంటా ఆవరాజు చేసి చేసే తరఫున నేను సారీ కూడా చెప్తాను కానీ చూపించాలి లేదా వీటికంటే ముందర లోకేష్ విషయం చెప్పమండి సమాధానం చెప్పానండి నలభై ఎనిమిది గంటలైంది డబ్బులు తీసుకుంటున్నారు లేదా ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గర ఎంత తీసుకుంటున్నారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎంత తీసుకుంటున్నారు ఎంత డబ్బులు అండి ఓ డబ్బులు ఊరినే వచ్చినాయా చెప్పండి సార్ మీకు ఓర్నే ఇస్తారా కష్టపడి తీసుకు కష్టపడి సంపాదించిన తర్వాత ఓర్నే ఇచ్చేస్తారా లొకేషన్కి తీసుకెళ్ళి ఇంకేమైనా అడగాలంటే అడగండి సార్